నిన్న బిగ్ బాస్ చూసావా?
చూసాను. చూసా.
నామినేషన్స్ హైలైట్ ప్రేరణను నబీల్ది అనిపించింది నాకు.
నబీ అవును అనిపించింది. అయినా అందరూ ప్రేరణ మీద పడిపోయారబ్బా, నాకైతే అసలు నచ్చలేదు.
NABEEL చెప్పింది మాత్రం అబ్సల్యూట్లీ కరెక్ట్, ఎందుకంటే అట్లా సంచాలకగా ఫెయిల్ అయింది ఆ అమ్మాయి.
సంచాలకగా ఫెయిల్ అవడం ఏంటి? ఇప్పుడు మిగతా వాళ్ళకి వచ్చిన గేమ్స్ అన్నీ కూడా టాస్క్లు అన్నింటిలో ఈజీగా సంచాలక ఒక్కరిని చూసినా చాలు. అసలు అంతమంది కాలు కదుపుతుంటే ప్రేరణ ఎలా గమనిస్తుంది అబ్బా, నాకు అర్థం కాదు. ఒకేసారి వచ్చి వాళ్ళ క్లైన్ వాళ్ళు కూడా తన మీద పడిపోయారు, ఇంకేం చేస్తుంది?
అవును, ఆన్ పాయింటే. మరి ఇప్పుడు NABEEL మాట్లాడింది కూడా పాయింటే, ఆమె ఫెయిల్ అయింది కాబట్టి ఫెయిల్ అయిందని చెప్పేసి అన్నాడు.
అవును, ఆ అమ్మాయి అన్ఫేర్ ఆడకూడదు అనుకుంది, అంటే అందరికీ న్యాయం చేయాలనుకుంది. సో అందరినీ చూడలేదు కాబట్టి ఒక్కొక్క డెసిషన్ తీసుకుంది, తప్పేంటి? నాకు అర్థం కాదు.
తప్పే, తప్పు చేశాడు కాబట్టి తప్పనే చెప్పాడు.
అదిగో అలా మళ్ళీ ప్రేరణ తప్పననొద్దు, తను అన్ఫేర్ ఆడకూడదు అనుకుందబ్బా.
అరవకు, ఎందుకు అరుస్తున్నావు?
అవును నేను అరుస్తాను, ఎందుకంటే ఆ పాయింట్ కరెక్ట్ ఉంది కాబట్టి. నాకు అర్థం కాదు.
అరిస్తే గెలుస్తాను అనుకుంటా. I can make more noise,
Make ఎవరొద్దన్నారు?
making.
అది అరు, నేను వద్దన్నానేంటి?
అరుస్తా.
ముందు నేను చెప్పేది నువ్వు అర్థమైందా? ఇప్పుడు తను
అంటే బెదిరిస్తున్నావు నన్ను?
నేను నువ్వు బెదిరిపోతున్నావా?
నేను బెదరట్లా, నేను బెదరను, నేను ఎవరికి బెదరను, నేను బెదరను.
మరి నువ్వు బెదిరిపోయినప్పుడు ఎందుకు భయపడుతున్నావు? అదిగో.